తాకట్లో ఉన్న మీ బంగారాన్ని నమ్మి కష్టాల్ని కాంపౌండ్ వాల్ దాటించే one and only solution Prime Gold Hub మాత్రమే. Contact eight four triple nine three triple eight one.
ఇద్దరు దొంగలు దొరికిన కాడికి దోచేసి న్యాయం కావాలని వాళ్లే పోలీస్ స్టేషన్లో పంచాయతీ పెట్టారంట. అలాగే ఉంది ఇప్పుడు సినీ ఇండస్ట్రీ iBomma వ్యవహారం. ఇది నా సొంత అభిప్రాయం కాదు, జనాలు సోషల్ మీడియాలో చేస్తున్న వార్. నిజానికి ఇక్కడ మోసపోయింది, మోసపోతూనే ఉంది మనం జనం. దీని గురించి ఎవ్వరు ఏ మీడియాలో ఏ యూట్యూబ్ క్రియేటర్స్ మాట్లాడరు. ఎందుకంటే వాళ్ళకి కావాల్సింది న్యాయం కాదు, కాంట్రవర్సీ మాత్రమే కాబట్టి. నేను కూడా ఇప్పుడు ఎవరి వైపు న్యాయం ఉంది, ఎవరు రైట్ ఎవరు రాంగ్ అనే డిబేట్ పెట్టదలుచుకోవట్లేదు. ఇద్దరి వల్ల మనం ఎలా మోసపోతున్నామో మన గురించి మనం ఈ వీడియోలో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, ఎందుకంటే మధ్యలో వరకు చూస్తే కాయిన్కి వన్ సైడ్ మాత్రమే తెలుసుకున్న వాళ్ళు అవుతారు కాబట్టి స్కిప్ చేయకుండా చూడండి. మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి. ముందుగా iBomma అని ఫ్రీగా మనకి బొమ్మలు చూపిస్తున్న బప్పంగాల గురించి మాట్లాడుకుందాం. ఆల్రెడీ మనకు ఒక మంచి చెడ్డ పేరుంది, అదే ఫ్రీగా వస్తే ఫినాయిల్ కూడా తాగేస్తామని. దాన్ని నిజం చేయడానికే మనం iBommaలో ఏ బొమ్మ వదలకుండా చూస్తున్నామేమో అనిపిస్తుంది. ఫ్రీగా వస్తుంది కదా అని పాయిజన్ తాగితే ఎలా చెప్పండి? ఇప్పుడు మనం చేసేది అదే. మా మీద ఫోకస్ చేస్తే మేము మీపై ఫోకస్ చేయాల్సి ఉంటుందని ఓపెన్ ఛాలెంజ్లు చేసే iBomma లాంటి పైరేట్స్ కేటుగాళ్ళకి ఇదే మా ఓపెన్ ఛాలెంజ్. గొప్పోడిని దోచేసి పేదాడికి పనిచేస్తున్నాం, సినిమాలు కొట్టేసి అందరికీ ఫ్రీగా చూపిస్తున్నామని రాబిన్ హుడ్లా లెక్చర్స్ ఇచ్చే పైరేట్స్, మీకు దమ్ముంటే మీరు సంపాదిస్తున్న దాంతో ఒక్క సినిమా తీసి దాన్ని ఫ్రీగా చూపించండి. అప్పుడు మీరు దొంగలు కాదు, రియల్ ఫైటర్స్ అని అందరూ మీకోసం ఫైట్ చేస్తారు, మీ వెనక నిలబడతారు. అంతేకాని ఫ్రీ అనే పేరుతో సినిమాలు చూపించి అందులో బెట్టింగ్ యాప్లని ప్రమోట్ చేసి ఇప్పుడున్న యూత్కి అవి అడిక్ట్ చేసి వారి ప్రాణాలు తీయకండి. మీరు iBommaల సినిమా చూసేటప్పుడు వచ్చే యాడ్స్ని చూశారు కదా, అలాంటి బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేయడానికి ఏ లీగల్ సైట్స్ ఒప్పుకోవు కాబట్టే ఇలాంటి ఒక డేంజరస్ సైట్స్ లో ఈ బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేసి ఫ్రీ పేరుతో పాయిజన్ మనకు పంచుతోంది iBomma, బప్ప, మూవీ రూల్స్ లాంటి సైట్స్. అంతేకాకుండా ఈ సైట్స్ లో ఒక సినిమా లింక్ ఓపెన్ చేస్తే ముందు చాలా పేజెస్ రీడైరెక్ట్ అవుతాయి. అందులో కొన్ని లింక్స్ ఇలాంటి ఇల్లీగల్ యాప్స్ ని ప్రమోట్ చేసేవైతే మరికొన్ని మల్వేర్స్, అర్థమయ్యే భాషలో చెప్పాలంటే వైరస్. మనం వాటిని క్లోజ్ చేసినా అవి మన ఫోన్ సిస్టమ్స్ లో బ్యాక్గ్రౌండ్ లో రన్ అవుతూనే ఉంటాయి. ఇది కూడా వీళ్ళ బిజినెస్ లో ఒక భాగమే అని చెప్పాలి. పోలీసులకే ఓపెన్ ఛాలెంజ్లు ఇస్తున్నారంటే వాళ్ళు ఎలాంటి హ్యాకర్స్ ఒకసారి అర్థం చేసుకోండి. ఈ లింక్స్ లో ఒక బగ్ పెట్టి వాటిని బ్యాక్గ్రౌండ్ లో రన్ చేసి మీ మొబైల్ సిస్టమ్ లో ఇన్స్టాల్ చేసి మీ ప్రైవసీని, మీ డేటాని హ్యాక్ చేస్తారు. అందులో ఏమైనా మీ ప్రైవేట్ సెన్సిటివ్ విషయాలతో మిమ్మల్ని బ్లాక్మెయిల్ చేస్తారు. ఇన్కాగ్నిటో మోడ్లో చూస్తాము, మేము తెలివైన వాళ్ళము, మేము సేఫ్ అని మీరు అనుకుంటే మిమ్మల్ని ఎవ్వరూ కాపాడలేరు. ఎందుకంటే వాటికంటే అడ్వాన్స్ టూల్స్తో వాళ్ళు వర్క్ చేస్తారు.
నెట్ఫ్లిక్స్, సోనీ, అమెజాన్ లాంటి పెద్ద పెద్ద ఓటీటీ ఫైర్ వాల్స్ ని వాళ్ళు బ్రేక్ చేసి సినిమాలు కొట్టేసే వాళ్ళకి మీ ఇన్కాగ్నిటో మోడ్ ఒక లెక్క చెప్పండి. కాసేపు వీళ్ళు చేసే స్కామ్, వీళ్ళ సంపాదన పక్కన పెడితే నిజానికి iBomma చెప్తున్నట్లుగా వాళ్ళ ఫైట్ మూవీ ఇండస్ట్రీలో ఎక్కువ రెమ్యునరేషన్ తీసుకొని ఎక్కువ బడ్జెట్ పెట్టి ఆ భారమంతా ప్రజల మీద రుద్దుతున్నారనే కోపంతోనే ఇదంతా చేస్తున్నారని అనుకోండి. మరి ఆ సైట్స్ లో ఎంతో కష్టపడి తీసిన చిన్న సినిమాలను కూడా piracy ఎందుకు చేస్తున్నారు వాళ్ళు? ఈ డౌట్ మీకు వస్తే దీన్ని సపోర్ట్ చేస్తూ సోషల్ మీడియాలో ఎవ్వరూ పిచ్చి కూతలు కోయరు. ఇది తెలియక ఫ్రీగా ఇస్తున్న వాడికే మా సపోర్ట్ అంటే ఎలా చెప్పండి? మీరు నష్టపోతున్న దాని గురించి తెలుసుకోండి. అలాగే iBommaకి దమ్ముంటే ఒక సినిమా, అట్లీస్ట్ ఒక సిరీస్, అట్లీస్ట్ ఒక షార్ట్ ఫిల్మ్ తీసి ఫ్రీగా చూపించమని ప్రశ్నించండి. మీరు అడిగినా ఆ దొంగన బప్పంగాలు తీయలేరు. ఎందుకంటే వాళ్ళకి కావాల్సింది డబ్బు. ఆ బెట్టింగ్ సైడ్ అడిక్ట్ అయ్యి మన జీవితాలు ఏమైపోయినా ఆ బప్పంగాలకు అవసరం లేదు. ఇక ఇందులో కాయిన్కి రెండో సైడ్ ఉన్న సినీ ఇండస్ట్రీ విషయానికి వస్తే, కష్టపడి వీళ్ళు చేసిన సినిమాలు ఎవడో దొంగలించి వాడు సంపాదిస్తుంటే సగటు మనిషిగా ఎవరికైనా కడుపు మంటగానే ఉంటుంది. ఇప్పుడు సినిమా ఇండస్ట్రీ కూడా ఇలాగే మండిందని చెప్పాలి. మెయిన్గా iBomma పైరేట్స్ చెప్తుంది ఒకటే, మీరు భారీగా బడ్జెట్లు పెట్టి వాటిని రాబట్టడానికి ఆ భారమంతా జనాల మీద రుద్దుతున్నారని. నిజానికి ఇది కూడా ఒక రకంగా కరెక్టే. హీరోలకి కోట్ల కోట్లు రెమ్యునరేషన్లు ఇచ్చి క్వాలిటీ సినిమా అని బిల్డప్ ఇచ్చి ప్రమోషన్స్ పేరుతో కోట్లు ఖర్చు పెట్టి టికెట్ రేట్లు పెంచి పెంచి ఒక సగటు ప్రేక్షకుడు సినిమా థియేటర్ వైపు చూడాలంటేనే భయపడేలా చేస్తున్నారు. ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీ సినిమాకి వెళ్ళాలంటే లెక్కలు వేసుకోవాల్సిన పొజిషన్కి తీసుకొచ్చారు. ఇక హీరోలు, సినిమా స్టార్స్ అయితే వాళ్ళకి జనాల్లో ఉండే క్రేజ్ని క్యాష్ చేసుకోవాలని చూస్తున్నారు, చూస్తారు కూడా, అందులో తప్పేం లేదు. కానీ అది మిమ్మల్ని అభిమానించే జనాల కొంప ముంచే రేంజ్లో ఉండకూడదనేదే వాళ్ళ ఫీలింగ్. అందుకే వాళ్ళు థియేటర్కి రాలేక ఇలాంటి iBomma సైట్స్లోనే మీ బొమ్మలు చూస్తున్నారు. చివరికి ప్రొడ్యూసర్స్కి పెట్టిన బడ్జెట్ కూడా సంపాదించుకోలేక సెవెంటీ ఎంఎంలో బొమ్మ కనబడుతుంది. దీనంతటికీ ఒకటే సొల్యూషన్ చెప్పాలి, ఫిల్మ్ మేకర్స్ బడ్జెట్స్ తగ్గించి సినిమాలు చేసి సినిమా టికెట్స్ కూడా రీజనబుల్ చేస్తే అందరూ థియేటర్ ఎక్స్పీరియన్స్ చేయడానికి ఇష్టపడతారు. నిదానంగా ఎవరెన్ని ఫ్రీ ఇచ్చినా బూతులు కూడా నీతుల్లా చెప్పినా వినరు. సో ఈ టోటల్ కాంట్రవర్సీలో మోసపోతున్నది మనం. కాబట్టి ప్రశ్నిస్తే మనం ప్రశ్నించాలి, కానీ ఎవడో ప్రశ్నిస్తే మనం వాడికి వత్తాసు పలకడం ఏంటి? మరి మీరేమంటారు? మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ప్రశ్నించండి.